హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నా అండి. ముందుగా మీకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ పండగ బాగా జరుపుకోవాలని అయితే కోరుకుంటున్నా. ఇంకా ఈ వీడియోకి వస్తే మాత్రం వీడియోలో ఇంకా ఫస్ట్ టైం నాకైతే ఈ ప్రాబ్లం అయితే ఎదురైందండి. అందుకే నేను మీకు ఈ వీడియో పెడుతున్నా. వీడియో మొత్తం చూడండి. ఇంకా ఒక కస్టమర్ అయితే నాకు బ్లౌజులు ఇచ్చిండ్రండి ఫస్ట్. ఇవన్నీ అంటే ఒకటేసారి ఏం కుట్టించుకోలేదు, కాకపోతే ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే వచ్చింది. వచ్చినప్పుడల్లా అన్నీ పొడుగు చేతులే కుట్టించుకునేది. నేను అప్పటికే చెప్తున్నా, ఇవన్నీ పొడుగు చేతులే అవుతున్నాయి కదండి, ఫ్యాన్సీ బ్లౌజులు కూడా మొత్తం పొడుగు చేతులే అవుతున్నాయి, హాఫ్ పెట్టించుకోండి, అవి కట్ వర్క్ ఉన్నాయి కదా, అవి బాగుంటాయి అని అంటే, లేదండి మేము మొత్తం అవే తొడుగుతా, నాకు వద్దు పొడుగు చేతులే కావాలని అప్పుడు పట్టుబట్టి అవే కుట్టించుకున్నారు. ఇంకా ఇప్పుడు మాత్రం అన్ని బ్లౌజులు ఒకటేసారి తీసుకొచ్చి ఇవైతే హాఫ్ హ్యాండ్స్ చేయండి, నాకు వద్దు. ఆ బ్లౌజ్లో ఇప్పుడు నేను చూపించే బ్లౌజ్లో ఆఫ్ చేయాలి హ్యాండ్, అంత పొడుగు ఉంది అంటే లెవెన్ ఉంటుంది చేతి పొడుగు, eleven ten and ten and half ఉంటుంది. దాన్ని ఆఫ్ చేయాలి. మొత్తం ఒకటే క్లాత్ అయిపోతే మనకి ఫస్ట్ బ్లౌజ్ కుట్టేటప్పుడే మనకి ఆఫ్ చేయాలంటే అన్నీ అన్ని ఎన్ని జాకెట్లైనా మనం కట్ చేసి కుడతాం. ఇప్పుడు ఒకటేసారి అన్ని బ్లౌజులు కుట్టిన తర్వాత తీసుకొచ్చి నాకు ఆఫ్ చేయండి అని అంటే ఎట్లా ఇంట్రెస్ట్ ఉంటుందండి, ఒక్కసారి చెప్పండి మీరే. ఇంకా తప్పదు కదండి, ఇంకా మనమే కుట్టాము కాబట్టి, మన కస్టమర్ కాబట్టి, ఇంకా మన దగ్గరికే వస్తారు కాబట్టి ఇంకా నేనైతే కంపల్సరీ కుట్టాలి అని అయితే ఇంకా నేను పెట్టుకున్నా. కాకపోతే చాలా రోజులు అయిపోయిందండి ఆమె ఇచ్చి కూడా, నాకే కొంచెం పని కుదరక నేనైతే కుట్టలేదు. ఇంకా ఈరోజైతే తప్పలేదండి. కాకపోతే కొత్త బ్లౌజులు కుట్టాలి, క్లాత్ మొత్తం క్లాత్ పరిచి కుట్టాలంటే అది మనం ఎన్ ఎన్నైనా వేసి కట్ చేయగలుగుతాం, కానీ కుట్టిన బ్లౌజ్ని మనము సదురుకునే వరకే టైం సరిపోతుంది. ఇంకా అవి హాఫ్ హ్యాండ్స్ అంటే మనము మొత్తం ముడతలు రాకుండా మళ్ళీ సదురుకొని కట్ చేసి మళ్ళీ కుట్టేటప్పుడు కూడా సదురుకుంటూ కుట్టాలి. ఇంకా లేకపోతే చేతుల కాడ కుట్లిప్పి మొత్తం కట్ చేసి ఇంకా మొత్తం మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి కుట్టేటట్టు చేతులు వేసేటట్టు చేయాలి. ఇంకా నేను అదంతా ఎందుకులే అని నేనైతే హ్యాండిల్ని సగం కట్ చేసిన చూడండి ఒకసారి. మొత్తం సరి చేసి క్లాతులు మొత్తము బ్లౌజులు మొత్తము సరి చేసి హ్యాండ్స్ కూడా సమానంగా కట్ చేసి ఇంకా కుట్లకి పట్టే అంత కుట్టు మాత్రం వదిలిపెట్టి హాఫ్ హ్యాండ్స్ అయితే కట్ చేసిన చూడండి మొత్తం బ్లౌజులు.
ఇంకా కుట్టడమే ఆలస్యం. చూపిస్తాను మీకు అది కూడా, కుట్టేది కూడా చూపిస్తా. హాఫ్ హ్యాండ్స్ అయితే కట్ చేసిన చూడండి. ఫ్యాన్సీ బ్లౌజులు కూడా మొత్తం కట్ చేసిన. ఇంకా నేను కూడా ఏం చేయలేను కదండి, ఎందుకంటే కట్ వర్క్ పోతుంది అని నేను కూడా ఫస్టే చెప్పిన. అంత క్లాత్ క్లాతులు కూడా వేస్టే అయిపోతాయి. అంటే లేదండి వద్దు అననని వాళ్ళు అప్పుడు పట్టుబట్టి కుట్టించుకున్నారు. మళ్ళీ ఇప్పుడు పట్టుబట్టి మళ్ళీ ఇప్పుడు నాకు కావాలి ఖచ్చితంగా అనని మళ్ళీ ఇప్పుడు కుట్టించుకుంటున్నారు. ఇంకా ఏం చేస్తామండి, కస్టమర్ మాట మనం ఎప్పుడైనా వినాల్సిందే కదా, వాళ్ళు ఎలా అంటే అలా. ఇంకా నేనైతే పట్టి పెడుతున్నా. కాకపోతే ఈ ఈ బ్లౌజ్కి ఒక్కదానికే నేను ఎమ్మింగ్ పెట్టినా అండి. ఇంకా నాకు బ్లౌజు ఎమ్మింగ్ చేసే అమ్మాయి కూడా రాలేదు. ఇంకా అవి ఇవి అంటే నాకు కుదరదని ఇది ఒక బ్లౌజే నేను ఎమ్మింగ్ పెట్టిన, మిగతావన్నిటికీ లోడింగ్ చేసిన. ఒక బ్లౌజ్ దానికైతే పైపింగ్ వేసిన అండి, అవి కూడా చూపిస్తా చూడండి. మీకు ఎప్పుడన్నా ఇట్లాంటి ప్రాబ్లం వచ్చిందా? మీరు ఇంకా టైలర్లు అయితే ఎప్పుడన్నా ఇట్లాంటి ప్రాబ్లం వస్తే కంపల్సరీ మెసేజ్ చేయండి. ఎంతమందికి వచ్చిందో చూద్దాం. ఇంకా ఇది ఫ్యాన్సీ బ్లౌజ్ కదా, ఇంకా చేతి పని పెడితే కూడా బాగుండదని ఫస్ట్ అయితే నేను లోడింగే చేసిన అండి. లోడింగ్ చేసి మళ్ళీ దానికి డబల్ కుట్టు అయితే కుట్టినా కొంచెం కనిపించినా కానీ అంత అనిపించదు కదా. ఇంకా మిగతావన్నీ అయితే నేను ఎమ్మింగ్ అయితే ఏం పెట్టలేదండి, మిగతావన్నీ లోడింగే చేసిన. కానీ బాగుందండి, అట్లా కూడా బాగుంది. కాకపోతే కొంచెం రిస్క్, మనం ఇప్పుడు క్లాత్ మొత్తము పరిచి మనం కుట్టింది వేరు, కట్ చేసింది వేరు. కుట్టిన బ్లౌజుని జాయింట్ తోటి కుట్టడం అంటే అది కొంచెం రిస్క్ తోటి కూడుకున్న పని. కొంచెం పని మొత్తం దానికి కేటాయించాలి. అగో ఆ హ్యాండ్ అట్లా మలిచి మనం లైనింగ్ పైది లైనింగ్ పైది క్లాత్ ఇంకా మలిచి నేను అట్లా లోడింగ్ అయితే చేసినండి. ఇంకా నాకైతే ఏం ఎలా ఇబ్బంది అవుతుందో అని ఇంకా నేనైతే అలా అయితే చేశాను. అలా కుట్టినా కానీ బాగుందండి, చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే నీట్గా అనిపిస్తుంది ఇట్లా కుట్టినా బాగుంది. కాకపోతే ఇంకా కట్ వర్క్ ఉంటే ఇంకా బాగుండేది కదా, ఎందుకంటే అది వర్కు రావటము కట్ వర్క్ వచ్చి మంచి ఫ్యాన్సీ బ్లౌజు చాలా బాగుందండి అది. నేను ఫస్ట్ కూడా అన్నా కట్ వర్క్ ఉందండి వద్దు అననని నేను అన్నా, కానీ ఇంకా వాళ్ళు వినలేదు. ఇంకా మనం ఏం చెప్పలేం కదా, వాళ్ళు ఎట్లా చెప్తే మనం అట్లా కుట్టాలి.
కానీ చాలా రోజులు అయిపోయిందండి ఈ బ్లౌజులు నా దగ్గరికి తెచ్చి కూడా, నేనే కుట్టలేకపోయినా అట్లా. ఇంకా ఇప్పుడైతే తప్పలేదు, కంపల్సరీ కుట్టాలి అనే వరకు ఇంకా కుట్ట కుట్టడానికైతే నేను స్టార్ట్ చేసిన. కానీ చాలా టైం పట్టిందండి అవి కుట్టి వాళ్ళకి ఇచ్చేసే వరకు చాలా టైం పట్టింది. ఇంకా ఎందుకో తీద్దాము, మీ మీకు కూడా ఎప్పుడన్నా ఇట్లాంటిది వచ్చిందా తెలుసుకుందామని అయితే నేనైతే వీడియో తీస్తున్నా. మీరేమంటారు, ఇట్లా నేనా కుట్టేది? లోడింగ్ అయితే నేనైతే నాకు తెలిసినంత వరకు నేనైతే ఇలాగే చేస్తాను అండి. ఎందుకంటే కుట్టిన బ్లౌజ్ని అయితే మనం ఎట్లా చేయలేము కదా, అందుకే నేనైతే లోడింగ్ ఇట్లా చేసిన. కుట్టిన తర్వాత చాలా బాగుందండి. హాఫ్ హ్యాండ్స్ చాలా బాగుంది, ఇంకా ఫుల్ కన్నా హాఫ్ చాలా మంచిగా అనిపిస్తుంది, నీట్గా ఉంది చూడండి. అసలు ఒకసారి మనం క్లాత్ తీసి క్లాత్ మనం విడిగా కుట్టినట్టే అనిపిస్తుంది మనకు. ఎట్లాంటి ముడతలు కానీ ఏది కానీ అసలు ఏవీ లేవు, చాలా నీట్గా వచ్చిందండి. దానికి అసలు మనం పేరు పెట్టాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే ఆమెకి కావాల్సింది హాఫ్ హ్యాండ్స్ కావాలి అంతే. ఇంకా నాకు హాఫ్ హ్యాండ్స్ కావాలి, మీరు కట్ వర్క్ కట్ చేసినా సరే నాకైతే హాఫ్ హ్యాండ్స్ కావాలని చెప్పారు. ఇంకా వాళ్ళే అట్లా అన్నప్పుడు మనం ఏం చేస్తాం, మనమైతే ఏం చేయలేం కదా. ఇంకా నేనైతే ఇంకో బ్లౌజ్కి అయితే పైపింగ్ పెడుతున్నాను, ఎందుకంటే అది ప్లెయిన్ ప్లెయిన్ బ్లౌజు కాకపోతే దానికి కొద్దిగా పైపింగ్ లాగా ప్యాచ్ లాగా వేసి కొంచెం చీరకు కొద్దిగా వైలెట్ ఉంది దానికి మొగ్గల్లాగా పెట్టినండి. ఇంకా మళ్ళీ ఇది లోడింగ్ చేస్తే బాగుండేది కదా అని నేనైతే దీనికి పైపింగ్ అయితే వేస్తున్నా. ఇంకా అదృష్టం కొద్దీ ఇంకా సేమ్ కలర్ క్లాతే ఉంది, పైపింగ్ క్లాత్, ఇంకా అదే వేస్తున్నా నేనైతే. ఫ్రీగా కుట్టమని కూడా ఏమనలేదండి, ఫ్రీగా కుట్టమని ఏమనలేదు. కొంచెం ఏమన్నా తీసుకోండి అమౌంటు ఎంత అంత తీసుకొని కుట్టివ్వండి అన్నారు. కానీ ఎంత అమౌంట్ తీసుకున్నా మనకి కొత్త బ్లౌజ్ కుట్టిన దానికి మళ్ళీ కుట్టిన బ్లౌజ్ని మళ్ళీ మనం మళ్ళీ కట్ చేసి మళ్ళీ కుట్టాలంటే కొంచెం ఎంతైనా రిస్కే కదండి. నాకైతే అట్లనే అనిపిస్తుంది అండి, ఎందుకంటే కొద్దిగా రిస్క్ అనిపిస్తుంది. మీకు ఎట్లా అనిపిస్తుంది అండి? మొత్తం అలా సదురుకుంటూ సదురుకుంటూ మనము చేతి రౌండ్ ఇంకా మొత్తము సాఫ్గా చేసుకుంటూ నీట్గా మళ్ళీ ముడతలు లేకుండా, మళ్ళీ మనం క్లాత్ తోటి ఎట్లా అయితే పెట్టి కుడతామో అట్లా ముడతలు లేకుండా కుట్టినండి. అసలు కుట్టిన తర్వాత చాలా బాగుందండి, చాలా మంచిగా వచ్చింది.
వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది కూడా అయిపోయిందండి. హాఫ్ హ్యాండ్స్ పెట్టిన తర్వాత చాలా బాగుందండి. నీకు అవి కూడా చూపిస్తా, చాలా మంచిగా ఉంది. కానీ ఫస్ట్ టైం అండి నాకు మాత్రం అసలు ఇట్లా రావటం, అన్ని బ్లౌజులు ఒకటేసారి మళ్ళీ హాఫ్ హ్యాండ్స్ చేయాలి అని రావటం మాత్రం ఇది మాత్రం నాకు ఫస్ట్ టైము. నేను ఫస్టే చెప్పినండి, ఇట్లా వద్దండి, హాఫ్ హ్యాండ్స్ పెట్టుకోండి, కొన్ని కొన్ని అట్లా పెట్టుకోండి, కొన్ని పొడుగు పెట్టుకోండి అని చెప్తే, లేదండి నేను అట్లానే వేసుకుంటా, పొడుగు హ్యాండ్సే వేసుకుంటా అని ఫస్టే అంటే, ఇంకా సరేలే ఇక వాళ్ళు ఎప్పుడు వేసుకునే వాళ్ళు కదా, మనం చెప్తే వినరు కదా అన్నట్టు నేనైతే అట్లా అనుకున్నా. కానీ ఇప్పుడు మాత్రం మళ్ళీ హాఫ్ హ్యాండ్స్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ డబల్ పని కదండి ఏదైనా. ఈ రిపేర్ చేసే టైంలో మనం ఒక బ్లౌజు ఎక్కువ కుట్టుకుంటామని నా అభిప్రాయం. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్స్లో పెట్టండి, ఓకేనా? చూడండి ఒకసారి ఎంత బాగుందో, పైపింగ్ వేసిన తర్వాత చాలా నీట్గా వచ్చిందండి, చాలా బాగుంది. కానీ కొంచెం రిస్క్ అయ్యిందండి, ఇంకేం చేస్తాం, తప్పదు కదా, మనం కుట్టిన బ్లౌజులు మన కస్టమర్స్ కదా.
ఓకే ఫ్రెండ్స్, బ్లౌజులు అయితే అయిపోయినాయి. ఇప్పుడు నేను చేసినవి అయితే అవి అయిపోయినాయి. హాఫ్ హ్యాండ్స్ అన్నా కదా, అవి అయితే అయిపోయినాయి. ఇదైతే మొత్తం పైపింగ్ కూడా మళ్ళీ నేను పైపింగ్ వేసిన అండి. ఇది మొత్తం మళ్ళీ పైపింగ్ తోటి అయితే కుట్టిన. కానీ ఇన్ని బ్లౌజులు ఒకేసారి రిపేరింగ్ అంటే కొంచెం కష్టం. మీకు ఇంకా ఇట్లా ప్రాబ్లం ఎప్పుడన్నా వచ్చిందా? కమెంట్స్ అయితే చేయండి, ఓకేనా? వన్ సెకండ్, భోగి శుభాకాంక్షలు అండి. సంక్రాంతి పండుగ అందరు బాగా జరుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీరు చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.